అందరికీ నమస్కారం. నా పేరు మేరుగు రాంబాబు. మాది రాపర్ల గ్రామం, నాగులుప్పలపాడు మండలం, ప్రకాశం జిల్లా. నేను ప్రకృతి వ్యవసాయ రైతుని. 2017 నుంచి ప్రకృతి వ్యవసాయం చేయడం మొదలుపెట్టాను. అసలు ఈ ప్రకృతి వ్యవసాయంలోకి ఎందుకు రావాల్సి వచ్చిందంటే, పెట్టుబడులు ఎక్కువైనాయి, దిగుబడులు తక్కువైపోతున్నాయి, రైతుకు బాగా నష్టాలు వస్తున్నాయి. అదేవిధంగా ఈ పురుగు మందులు, ఎరువులు ఎక్కువ వాడటం వల్ల ప్రత్యేకంగా మన మీద కూడా ఆరోగ్యం మీద బాగా ప్రభావం చూపిస్తుంది. అందువల్ల ఈ ప్రకృతి వ్యవసాయం చేయడానికి నేను ముందుకు వచ్చాను. ప్రస్తుతం ఈ సంవత్సరం నేను మినుము, మిరప పంటలు పండిస్తూ ఉంటాను. ఇప్పుడు ప్రస్తుతం ఈ ఎకరం పొలంలో మిరప వేయడం జరిగింది. ఈ మిరప పంట నాటే ముందు పొలం తయారీ విధానం. ముందుగా మనం వేసవిలో ప్రధాన పంట అయిపోగానే 15 రకాల విత్తనాలతోటి PMDS అంటే ప్రీ మాన్సూన్ డ్రై సోయింగ్ అని జీలుగా, జనుము, పిల్లి పెసర, ఈ పచ్చిరొట్ట ఎరువులను 15 రకాల పచ్చిరొట్ట ఎరువులు మనం నాటడం జరిగింది భూమిలో. ఇది ఒక తడుపు, 2 తడుపులు మనకి ఇచ్చిన తర్వాత 40 రోజులు వచ్చిన తర్వాత పూత పిందె దశలో వీటిని భూమిలో కలిగి ఉండటం జరిగింది. ఈ భూమిలో కలిగి దున్నిన తర్వాత భూమికి కావాల్సినంత సారం రావడానికి అవకాశం ఉంటుంది. భూమిలో ఈ పంట అంతా కలిగి దున్నిన తర్వాత భూమి తయారు చేసుకునే విధానాన్ని మళ్ళీ 2-3 సార్లు ట్రాక్టర్తో తోలిచి 4 క్వింటాల ఘనజీవామృతం వేసి నేల దుక్కు చేయడం జరిగింది. అదేవిధంగా ప్రధాన పంట మిరపనారు నాటుకునే ఒక వారం ముందుగా ఘనజీవామృతం, తర్వాత ట్రైకోడెర్మా విరిడి, వ్యామ్ ఇవన్నీ కల్చర్గా తయారు చేసి మనం ఒక 2 రోజుల్లో నీడలో ఆరబెట్టి ఆ తర్వాత పొలంలో తగినంత తేమ ఉన్నప్పుడు ఈ చల్లుకొని చివరి దుక్కి మనం దున్ని ట్రాక్టర్తో తోలించుకోవడం వల్ల ప్రధాన పొలం తయారీకి సిద్ధమైంది. మనం మిరప పంటకు ప్రధాన పొలం సిద్ధం చేసిన తర్వాత ఆ నారుమడి నుండి మిరపనారు పీక్కొని ఇక్కడికి రావడం జరుగుతుంది. నారు తీసుకొని వచ్చిన తర్వాత మనం ముందుగానే తయారు చేసుకున్న బీజామృతంతో నారుని నారు శుద్ధి చేసేసి గంట పాటు 2 గంటల పాటు ఆ నీడలో ఆరబెట్టడం జరుగుతుంది. ఆరబెట్టడం జరిగిన తర్వాత మనం సాలుకి సాలుకి మధ్య 36 అంగుళాలు, మొక్కకి మొక్కకి మధ్య 30 అంగుళాల తేడాతోటి మనం నారు నాటుకోవడం జరుగుతుంది. ప్రధాన పొలంలో మిరప నాటుకున్న తర్వాత మన వాతావరణ పరిస్థితులను బట్టి వారం లేదా 2 వారం లేదా 3 రోజుల నుంచి మనం నీటి తడులు అందించాల్సిన అవసరం ఉంటుంది. అంటే వాతావరణ పరిస్థితిని బట్టి మనం నీటి తడి అందించేటప్పుడు ముందుగానే ఆ ద్రవజీవామృతం, మనం తయారు చేసుకున్న ద్రవజీవామృతాన్ని తాళల్లో పారించుతూ ఉండాలి.
సాళ్ళలో పారించడం వల్ల మొక్క ఆరోగ్యంగా ఎదగడానికి సహాయపడుతుంది. అదేవిధంగా మనం ప్రతి 15 రోజులకు ఒకసారి ద్రవజీవామృతాన్ని స్ప్రే చేయాల్సి వస్తుంది. ఒక్కోసారి మనకు వాతావరణం పరిస్థితులను బట్టి వర్షం పడినప్పుడు లేదంటే ఎదుగు తేమ ఉన్నప్పుడు మనం ఒక్కోసారి స్ప్రేయింగ్ రూపం ద్రవజీవామృతాన్ని ఫిల్టర్ చేసుకొని స్ప్రేయింగ్ రూపంలో కూడా ఇవ్వాల్సి వస్తుంది. మనం ఆ పరిస్థితులు బట్టి మనం స్ప్రేయింగ్ కూడా ఇస్తూ ఉంటాము. అదేవిధంగా ప్రతిసారి మనం భూమిని నీటి తడి అందించిన తర్వాత అరకతో కానీ ట్రాక్టర్తో కానీ మనం ఈ బోధులు చేయటం లేకపోతే అంతర్కృషి చేయటం వల్ల మనకి కలుపు కానీ తర్వాత ఈ రూట్ అంటే వేరు వ్యవస్థ డెవలప్ అవడానికి అవకాశం ఉంటుంది. మనం ప్రతి నీరు పెట్టిన ప్రతిసారి ఇది చేయటం వల్ల, అంతర్కృషి చేయటం వల్ల మొక్క ఆరోగ్యంగా పెరగడానికి మరియు కలుపు నివారణకు సాయం చేస్తుంది. ఈ మొక్క పెరిగే కొద్దీ మనం కూడా మనం అందించే ఘనజీవామృతం కానీ తర్వాత వ్యామ్ కానీ మొక్క పెరుగుదలను బట్టి మనం నీటి తళ్ళు అందించే ముందుగా మనం సాళ్ళలో చల్లుకొని నీళ్ళు ఇచ్చినట్టయితే ఆ మొక్క ఆరోగ్యంగా పెరగడానికి సహాయపడుతుంది. మన ఈ మిరప పంటలో గ్రోత్ ప్రమోటర్స్ అనేవి ఉపయోగపడుతూ ఉంటాయి. గ్రోత్ ప్రమోటర్స్ అంటే మొక్క ఎదుగుదలని ప్రేరేపించేవి. మన ప్రకృతి వ్యవసాయంలో ఫిష్ అమినో యాసిడ్, పంచగవ్య, దశగవ్య, ఆ తర్వాత పుల్లటి మజ్జిగ, ఇవి నాలుగు మనకి ప్రకృతి వ్యవసాయంలో ఏ మొక్క అయినా బాగా పెరగడానికి మనం చేస్తూ ఉంటాము. ఇది 45 రోజుల నుంచి 60 రోజుల లోపు మధ్య ఉన్న పొలంలో మనం ఫిష్ అమినో యాసిడ్ ఎకరాకి ఒక అర లీటరు 100 లీటర్ల నీటిలో కలిపి స్ప్రే చేయటం వల్ల మొక్క ఆరోగ్యంగా పెరగటమే కాక పూత కాత కూడా ఎక్కువ రావడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా వచ్చిన పూత రాలకుండా ఉండేదానికి కూడా ఎక్కువ అవకాశం ఉంటుంది. దీన్ని 2 సార్లు స్ప్రే చేయాల్సి ఉంటుంది మనం, 45 రోజుల వయసులో ఒకసారి, 60 రోజుల వయసులో ఒకసారి. ఆ తర్వాత వచ్చేసి పుల్లటి మజ్జిగ. ఈ పుల్లటి మజ్జిగ పొలంలో కొట్టడం ద్వారా ఆ ముడత, రసం పీల్చే పురుగుల్ని తగ్గించడం, అదే విధంగా మొక్క ఎదుగుదలకు కూడా సహాయపడుతుంది. అందువల్ల ఇది మన ప్రకృతి వ్యవసాయంలో బాగా పనిచేస్తూ ఉంది. ఆ తర్వాత వచ్చేసి పంచగవ్య. ఈ పంచగవ్య 5 రకాల పదార్థాలతో తయారు చేయడం వల్ల ఇది పంటకి ఉపయోగపడుతుంది. పంట 60 రోజుల నుంచి 90 రోజుల నుంచి పైన ఉన్నప్పుడు మాత్రం మనం ఇది పంచగవ్య స్ప్రే చేయటం వల్ల పంట ఆరోగ్యంగా పెరిగేదానికి సహాయపడుతుంది. ఈ తర్వాత మనకి కషాయాలు, ప్రతి దానికి మనకి కషాయాలు ప్రకృతి వ్యవసాయ పద్ధతిలో అందుబాటులో ఉన్నాయి. మొదటగా మనకి ఎక్కువ ఈ రసం పీల్చే పురుగులు మిరపలో ఎక్కువ ఆశిస్తూ ఉంటాయి. ఈ రసం పీల్చే పురుగుల్ని అరికట్టడానికి మనకి మొదటగా నీమాస్త్రం స్ప్రే చేయాల్సి ఉంటుంది. ఈ నీమాస్త్రం స్ప్రే చేయటం వల్ల రసం పీల్చే పురుగులు ఆకుల మీద గుడ్లు పెడతా ఉంటాయి. ఈ గుడ్లు పక్వానికి రాకుండా, అంటే పిల్లలు చేయకుండా ఉండేదానికోసం మనం స్ప్రే చేసిన తర్వాత ఆ వేపలో ఉన్న అజాడిరెక్టిన్ అనే పదార్థం ఉండటం వల్ల ఆ గుడ్లన్నీ పగిలిపోయి పిల్లలు బయటికి రాకుండా ఉండేదానికి సహాయం చేస్తాయి. అదేవిధంగా ఈ పంట కూడా కొంచెం చేదు ఎక్కడం వల్ల అవి ఆ చేదుని వికర్షక పదార్థం అయ్యి అది కూడా తీసుకురాకుండా ఉండటానికి సహాయపడుతుంది. అదేవిధంగా మనకి ఎక్కువగా ఈ మిరప పంటలో పచ్చ పురుగు, రబ్బర్ పురుగు ఎక్కువ వస్తూ ఉంటాయి. ఈ పురుగు నివారణ కోసం మనం బ్రహ్మాస్త్రం ఇది ఆల్రెడీ మనం తయారు చేసుకోవచ్చు. పంట వేసే ముందు 15 రోజులలోపు ఇది తయారవుతుంటుంది. మనం ముందుగా ఇవన్నీ తయారు చేసుకొని పెట్టుకున్నప్పుడు బ్రహ్మాస్త్రం ఎకరాకి 3 లీటర్లు స్ప్రే చేయటం వల్ల, 100 లీటర్లు నీటిలో కలిపి స్ప్రే చేయటం వల్ల ఈ పురుగు అనేది సమర్థవంతంగా నివారించబడుతుంది. అదేవిధంగా అగ్నాస్త్రం ఉంది. ఈ అగ్నాస్త్రం 3 రకాల పదార్థాలతో తయారు చేస్తారు. అందులో వెల్లుల్లి, పచ్చిమిర్చి, పొగాకు 3 కలయికలు తయారు చేసిన అగ్నాస్త్రానికి అన్ని పురుగుల్ని, తెగుళ్ళని నివారించే సామర్థ్యం కలిగి ఉంటుంది. అందువల్ల మనం పంటలో యొక్క తెగుళ్ళని లేదంటే పురుగుని గమనించినప్పుడు వెంటనే ఈ అగ్నాస్త్రాన్ని ఎకరానికి 3 లీటర్లు 200 లీటర్ల నీటిలో కలిపి స్ప్రే చేసుకోవటం వల్ల పొలం అంతా సమంగా పడి పురుగుని సమర్థవంతంగా నివారించగలుగుతుంది. మనం ఏ కషాయమైనా స్ప్రే చేసేటప్పుడు సాయంకాలం స్ప్రే చేయాలి. సాయంకాలం 5 గంటలు 4:30 సాయం సమయంలో స్ప్రే చేయటం వల్ల ముందు సమర్థవంతంగా పనిచేయడానికి అవకాశం ఉంటుంది. అది కూడా కాక గాలి లేని టైంలో స్ప్రే చేసినట్టయితే మన పంటకి నలువైపులా చదరంగా పంట అంతా పడుతుంది. దీనివల్ల పురుగు నివారణ కానీ తర్వాత తెగుళ్ళ నివారణ కానీ సాధ్యపడుతుంది. పూత అంతా వచ్చి ఈ విధంగా కాయ మీద ఉన్నప్పుడు ఈ కాయ రంగు నాణ్యత కొరకు మనం సప్తధాన్యాంకుర కషాయం అనేది ఉంటుంది. ఈ సప్తధాన్యాంకుర కషాయాన్ని స్ప్రే చేయటం వల్ల మొక్క కాయలు బరువు రావడమే కాకుండా ఆకర్షణీయంగా ఉంటాయి. అంటే రంగు బాగా కనిపిస్తూ ఉంది. అందువల్ల మనం సప్తధాన్యాంకుర కషాయాన్ని స్ప్రే చేయటం వల్ల గింజ నాణ్యత పెరిగి కాయ కూడా బరువు పెరిగి మనకు చూసేదానికి కూడా ఆకర్షణీయంగా ఉంటుంది. అందువల్ల మనకి మార్కెట్లో అధిక ధర రావడానికి అవకాశం ఉంటుంది. అందువల్ల అది ఖచ్చితంగా స్ప్రే చేయాల్సిన అవసరం ఉంటుంది. ఈ విధంగా మనకి ప్రకృతి వ్యవసాయ విధానంలో అన్ని రకాల తెగుళ్లకు లేదా పురుగులకు అన్ని కషాయాలు మనకు అందుబాటులో ఉన్నాయి. మనం దగ్గరుండి తయారు చేసుకోవటం వల్ల మనకి పెట్టుబడి తగ్గడమే కాకుండా అధిక ఆదాయం రావడానికి కూడా అవకాశం ఉంటుంది. మనము మిరప పంటకు రక్షక పంటగా బార్డర్ క్రాప్గా చుట్టూ జొన్న వేయడం జరిగింది 3-4 వరుసల్లో. ఇది వేయడం వల్ల గాలి నుంచి వచ్చే గాలి ద్వారా వ్యాపించే తెగుళ్ళు పొలంలోకి రాకుండా ఉండడానికి ఇది కంచె పంటగా సహాయపడుతుంది. అదే కాకుండా దీంట్లోంచి అదనపు ఆదాయం జొన్న మనం కోయటం ద్వారా అదనపు ఆదాయం వస్తుంది. అదేవిధంగా మనకి పశుగ్రాసంలా కూడా ఈ కంచె పంట ఉపయోగపడుతుంది. అదేవిధంగా మిరపలో అంతర పంటలుగా ఉల్లి, ముల్లంగి, పొద్దుతిరుగుడు వేయటం జరిగింది. ఎర్ర పంటలుగా బంతి వేయటం జరిగింది. ఈ అంతర పంటలుగా ఇవి వేయటం వల్ల ఇవి వచ్చి ఈ మొక్క నుంచి వచ్చే ఘాటు వాసన మన పురుగులకు వికర్షకారిగా తయారవుతుంది. అందువల్ల ఇక్కడ పొలంలో పురుగులు ఉండడానికి కానీ లేదంటే అవి దాని జీవన విధానం సాగించడానికి కానీ కొంచెం మనుగడ కష్టం అవుతుంది. కాబట్టి మనం ఖచ్చితంగా ఈ అంతర పంటలు, దోమ వికర్షక పంటలు లేదంటే పురుగు వికర్షక పంటలు వేయటం వల్ల మంచి లాభం చేకూరుతుంది. అదేవిధంగా సన్ఫ్లవర్, ఈ సన్ఫ్లవర్ వేయటం వల్ల మనకి రెండు విధాలుగా ఉపయోగపడుతుంది. అంతర పంటలుగా ఉపయోగపడుతుంది, తర్వాత ఎర్ర పంటలుగా ఉపయోగపడుతుంది. ఇది పసుపుగా ఉండటం వల్ల ఏదైనా సరే పురుగైనా సరే సన్ఫ్లవర్ చెట్టు పైనే వాలుతుంది. మనం వెంటనే దాన్ని చూసి తర్వాత నష్ట నివారణ చర్యలు తీసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా ఇవి మనం మన గృహాస్త్రాలకి నూనె కూడా తీయించి మన గృహాస్త్రాలకి మనం వాడుకోవడం జరుగుతుంది. అదేవిధంగా బంతి ఎర్ర పంటగా వాడటం జరిగింది. ఈ బంతి నుంచి ఇప్పుడు కనీసం మనకి 1000 రూపాయలు 1500 అదనపు ఆదాయం రావడం జరిగింది. ఇది మనకి ఎర్ర పంటగాను ఉపయోగపడుతుంది, అదనపు ఆదాయం మనకి వస్తుంది దీనివల్ల. తర్వాత ఇది ముల్లంగి, మీరు చూస్తున్నారు ముల్లంగి. ఈ ముల్లంగి వల్ల కూడా దోమకు కానీ దీనికి వికర్షక పనిచేస్తుంది, వికర్షకారిగా. అదేవిధంగా మనకి అదనపు ఆదాయం రావడానికి కూడా సహాయపడుతుంది. తర్వాత ఉల్లి ఉంది, అది ఇంకా పంట కోతకు రాలేదు, అది రావటం వల్ల మనకి అదనపు ఆదాయం వస్తుంది. తర్వాత ఈ మొక్క, ఉల్లి మొక్క సన్నగా పొడుగ్గా ఉండటం వల్ల ప్రధాన పంటకు కూడా ఇబ్బంది ఏది లేకుండా మనకి రెండు పంటలు తీయడానికి అవకాశం ఉంటుంది. ఈ విధంగా చేసుకోవటం వల్ల మనం పంటలో ఒకే పొలంలోనే ఎక్కువ మల్టీ క్రాప్స్ వేయటం వల్ల మనం ఎక్కువ దిగుబడి తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా చీడపీడలు జీవన వైవిధ్యం ఎక్కువ ఉండటం వల్ల మనకి ఈ చీడపీడలను తట్టుకునే సామర్థ్యం ఈ భూమికి ఎక్కువ కలిగి ఉంటుంది. మనం పంటలో పురుగుల ఉధృతి తెలుసుకోవడానికి లింగాకర్షక బుట్టలు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ లింగాకర్షక బుట్టలు పెట్టడం వల్ల దోమ సంతతి పెరగకుండా ఉండడానికి సహాయపడుతుంది. అదేవిధంగా దాని యొక్క ఉధృతి మనకి ఎంత ఉందో తెలుసుకుని వెంటనే మనం నివారణ చర్యలు తీసుకోవడానికి, పురుగు నివారణ చర్యలు తీసుకోవడానికి సహాయం చేస్తుంది. అదేవిధంగా పసుపు అట్టలు, తర్వాత బులుగు అట్టలు, ఇవి రెండు పెట్టడం ద్వారా తెల్లదోమ పసుపు రంగుకి ఎక్కువ ఆకర్షితమవుతుంది, ఆకర్షితమయ్యి మనకి నివారణ జరుగుతుంది. అదేవిధంగా దోమ ఉధృతి ఏ విధంగా ఉందనేది కూడా మనం తెలుసుకోవచ్చు. ఎకరానికి 20 దోమ అట్టలు పెట్టడం వల్ల పసుపు అట్టలు న్యాచురల్గానే దాని నివారణ జరుగుతుంది. మిరప పంట వయసు 130 రోజుల వయసులో ఉన్నప్పుడు మనం మొదటి కోత కోయటం జరిగింది. మొదటి కోత కోసిన కాయలు దాదాపు 4 క్వింటాలు వచ్చాయి. ఇప్పుడు ఇది మీరు చూస్తున్నారు, ఇది రెండో కోత కాయలు. ఇవి కూడా తప్పనిసరిగా 5 నుంచి 6 క్వింటాలు రావాలని అంచనా ఉంది. ఇప్పటి వరకు మనకి 2 కోతల్లో 10 క్వింటాళ్ళు కాయలు మనకి దిగుబడి వచ్చింది. ఇంకా 2 కోతలు రావడానికి ఇంకా అవకాశం ఉంది. మనకి దగ్గర దగ్గరగా 20 నుంచి 22 క్వింటాళ్ళు దిగుబడి రావచ్చని మనం అంచనా వేయడం జరిగింది. ఇప్పుడు మనం వేసిన మిరప తేజ రకం వెరైటీ. ఇది మనం ఆహార పదార్థాలు వాడరు. ఇది ఎక్కువ కెమికల్స్కి, తర్వాత పెయింట్స్ మ్యానుఫ్యాక్చరింగ్ కోసం ఎక్కువ వెళ్తుంది ఎక్స్పోర్ట్లో. ఇప్పుడు మనకు ప్రస్తుతానికి మనకి 10 క్వింటాల దిగుబడి వచ్చింది. ఈ 10 క్వింటాల్లో మనకి ఈ కూలి ఖర్చులు ఇవి పాను తప్పదారా మనకి ఒక 40,000 దాకా మిగులుతుంది. అదేవిధంగా మిగతాది ఇంకా ఒక్కొక్క 10 క్వింటాలు కానీ వస్తే మనకు కూడా ఒక లక్ష నుంచి 1,30,000 దాకా ఆదాయం రావచ్చనే అంచనా ఉంది. ఈ ప్రకృతి వ్యవసాయ విధానంలో మిరప పంట పండించడం అంత కష్టమేమి కాదు. మనం అన్ని రాజీ లేని సూత్రాలు పాటించినట్టయితే మనం సులభంగానే ఈ ప్రకృతి వ్యవసాయం చేసి అధిక లాభాలను పొందొచ్చు. ఇప్పుడు నేను వేసింది ఈ తేజ రకం వెరైటీ. ఇక్కడ ఈ నేల స్వభావానికి ఇదైతే సరిపోతుందని ఇక్కడ వేయటం జరిగింది. ఇది కాకుండా నెంబర్ 5 కానీ నెంబర్ 10 కానీ తినే రకాలైన మిరప పంటలు సాగు చేయడం ద్వారా ప్రకృతి వ్యవసాయ పద్ధతిలో మార్కెట్ ఎక్కువ ఉంటుంది, రేట్ ఎక్కువ ఉంటుంది. కాబట్టి ప్రకృతి వ్యవసాయ రైతులు తినే నెంబర్ 5, 10 మిరప రకాలు సాగు చేసినట్లయితే అధిక ఆదాయం పొందడానికి అవకాశం ఉంటుంది. నాకు ఈ అవకాశం కల్పించిన వాళ్ళకి ధన్యవాదాలు.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. మరిన్ని వ్యవసాయ వీడియోల కోసం రైతు నేస్తం యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి నోటిఫికేషన్స్ ద్వారా తాజా వీడియోల సమాచారం పొందండి.